కొలస్సీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 24 వచనం.
ఇప్పుడు మీ కొరకు నేను
ఇప్పుడు మీ కొరకు నేను అనుభవించుచున్న శ్రమల యందు సంతోషించుచు సంఘమును ఆయన శరీరము కొరకు క్రీస్తు పడిన పాట్లలో కొదువైన వాటి యందు నా వంతు నా శరీరమందు సంపూర్ణము చేయుచున్నాను.
అనుభవించుచున్న శ్రమలయందు సంతోషించుచు సంఘమును ఆయన శరీరము కొరకు క్రీస్తు పడిన పాట్లలో కొదువైన వాటి యందు నా వంతు నా శరీరమందు సంపూర్ణం చేయుచున్నాను.
దేవునికి స్తోత్రం. అపోస్తులు పౌలు కొలొస్సీ సంఘానికి చెప్తున్న మాట చాలా ప్రాముఖ్యమైన మాట. ఆయన కష్టాల్లో ఉంటూ, బాధల్లో ఉంటూ, బహుగా శ్రమలు అనుభవిస్తూ, అలాంటి శ్రమల్లో ఉంటూ ఏమంటాడంటే క్రీస్తు శరీరము, అక్కడ చక్కటి మాట ఉంది కదా, నేను చూడండి ఇప్పుడు మీ కొరకు నేను అనుభవించున్న శ్రమల్లో సంతోషించచ్చు. ఏం చేస్తున్నాడంట? శ్రమల్లో ఉండి సంతోషిస్తున్నాడు. ఈ మాట మీరు బాగా జ్ఞాపకం చేసుకోవాలి. సంతోషించు సంఘము అను ఆయన శరీరము కొరకు, అనగా సంఘము ఎవరిదే? క్రీస్తు శరీరం. క్రీస్తు శరీరం అంటే సంఘం. సంఘం అంటే ఎవరు? క్రీస్తు రక్తములో కడగబడి ఆయన విశ్వాసం నుంచి బాప్తిసం పొందిన మనం అందరము. దేవునికి స్తోత్రం. అయితే నా వంతులో, ఇక్కడ ఏమన్నా చూడండి, నా వంతులో నా శరీరమందు సంపూర్ణము చేయుచున్నాను. ఏం చేస్తున్నాడంట? నా వంతులో నేను, నీ వంతులో నీవు, మన వంతులో మనం ఈ సంఘాన్ని ఏం చేయాలంట? పరిపూర్ణత చేయాలి. దేనికి పరిపూర్ణత చేయాలంటే దేవుని రాజ్యములోనికి వెళ్ళటానికి. దేవుని కొరకు మనం రోషంగా నిలబడి చాలా జాగ్రత్తగా ఆలోచించాలి మాటలు. చాలామంది ఏం చేస్తారంటే పరిపూర్ణత ఉండదు, భక్తి ఉండదు, విశ్వాసం ఉండదు, అప్పుడప్పుడు వస్తారు, కనబడతారు, వెళ్ళిపోతారు. బాధలు వస్తే కాస్త ప్రార్థన చేస్తారు, బాధలు లేకపోతే మరి బెదరు చెప్పినట్లుగా దేవుణ్ణి అసలు జ్ఞాపకం చేసుకోరు. అయితే పౌలు ఏమన్నాడంటే నా శ్రమలో, నా బాధల్లో నా వంతు అన్నాడు. అక్కడ ఏమన్నాడు చూడండి, అక్కడ క్రీస్తు పడిన పాటల్లో కొదువైన వాటి యందు నా వంతు ఉందా లేదండి? నా వంతు నా శరీరం ముందు సంపూర్ణము చేయుచున్నాను.
నా శరీరమందు సంపూర్ణము చేయుచున్నాను.
దేవునికి స్తోత్రం. అనగా నీవు నేను మనము మన వంతులో మనం ఏం చేస్తున్నాం? దేవునికి సాక్ష్యం ఇచ్చేవారుగా ఉన్నామా? దేవుని యొద్దకు అనేకమైన ఆత్మలు నడిపించే వరకు మనం ఉన్నామా? ఏదో వస్తున్నావా వెళ్ళిపోతున్నావా? మరి దేవుడి బాధ్యత, దేవుడి పనుల పట్ల మనకు బాధ్యత లేదా? అపోస్తుల పౌలు అనేక సంఘాలను బలపరిచాడు.
అనేకులకు దేవుడు మాటలు వినిపించాడు. రాత్రనగా పోగలనగా సమయముందు నా సమయముందును ఆయన శ్రమలో ఉండి, బాధల్లో ఉండి, బాధలు ఎవరికి లేవు? అందరికీ బాధలు ఉంటాయి. ఉంటాయి లేదండి? అందరికీ బాధలు ఉంటాయి, అందరికీ శ్రమలు ఉంటాయి. అయితే ఆయన అన్నాడు కదా, నా శ్రమలో నా శరీరం ముందు ఆ క్రీస్తు అయిన సంఘమును పరిపూర్ణత నేను చేస్తున్నాను. ప్రైజ్లో నీవు నేను దేవుళ్ళో మరి బలంగా ఉండాలని దేవుని ప్రణాళిక, దేవుని చిత్తం. మనం ఏదో తాత్కాలికంగా వచ్చి వెళ్ళిపోవడం కాదు. దేవుని పట్ల ఒక రోషం కలిగి మనం బ్రతకాలి. ప్రతిరోజు బెదర్ చెప్పారు కదా, ప్రతిరోజు మనం ప్రార్థన చేయాలి. మన వ్యక్తిగత ప్రార్థన ఉంటుందా? కుటుంబ ప్రార్థన మనకు ఉంటుందా? అంటే మనం పరిపూర్ణత చెందాలంటే, పరిపూర్ణమైన భక్తి మనం చేయాలంటే, దేవుని రాజ్యములకు మనం వెళ్ళాలంటే నీ భక్తి, నీ విశ్వాసం పరిపూర్ణత చెందాలి. హల్లెలూయా. పరిపూర్ణమైన విశ్వాసం లేకపోతే, పరిపూర్ణమైన భక్తి లేకపోతే, పరిపూర్ణమైన మారుమనసు మనకు లేకపోతే దేవుని రాజ్యమునకు వెళ్ళటానికి ఎవరికి అవకాశం లేదు. ఈ భూమి మీద ఉండే అందుకే పిలుపు, ఆ యొక్క ఫిలిప్పీలో రాసిన పత్రిక పౌలు ఆ ఫిలిప్పీ సంఘానికి ఒక హెచ్చరిస్తున్నాడు. చూడండి, ముందుకు వెళ్ళిపోదాం మనం. 3:10 అంటాడు, ఏ విధము చేతనైనను మృతుల్లో నుండి నాకు పునరుద్ధానము కలగవలనని ఆయన మరణం విషయములో సమాన అనుభవము గలవాడునై ఆయనను ఆయన పునరుద్ధాన బలమును ఎరుగు నిమిత్తమును ఆయన శ్రమలలో పాలువాడగుట ఎట్టుదో ఎరుగు నిమిత్తమును సమస్తమును నష్టపరుచుకొని వాటిని పెంటతో సమానముగా ఎంచుకొనుచున్నాను.
సమాన అనుభవం గలవాడు ఆయనను ఆయన పునరుద్ధాన బలమును ఎరుగు నిమిత్తమును ఆయన శ్రమలలో పాలువాడగుట ఎట్టిదో ఎరుగు నిమిత్తమును సమస్తమును నష్టపరుచుకొని వాటిని పెంటతో సమానముగా ఎంచుకొనుచున్నాను.
హల్లెలూయా. ఎంత అద్భుతమైన మాట చూడండి ఇది. క్రీస్తు పునరుద్ధానము శక్తి. అమ్మా చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. అంటే నీవు నేను యేసు ప్రభు చూడండి, యేసు ప్రభు భూమి మీదకి వచ్చి మనందరి కొరకు ప్రాణం పెట్టి మనందరి శ్రమలు మన బాధలన్నీ ఆయన మీద వేసుకుని సమాధి చేయబడి మళ్ళా పునరుద్ధానుడే మూడో దినాన్ని లేచాడు. ప్రైజులో. పునరుద్ధానుడే లేచి ఆరోహణమయ్యాడు. అలాంటి రోజు, అలాంటి స్థితి మనందరికీ దేవుడు ఇస్తానంటున్నాడు. ఒకసారి గట్టిగా చెప్పకూడదు. ఈ బల్లారాధనలో పాలు పంచుకున్నవారు, క్రీస్తుని వెంబడించిన వారు. అందుకంటున్నాడు, ఏ విధము చేతనైనను పునరుద్ధాన బలమున కావాలని క్రీస్తు శ్రమలలో నేను పాలు భోగిస్తున్నావాలని. హల్లెలూయా. అమ్మా అర్థమవుతుందా? అంటే నీకు పునరుద్ధానం కావాలా వద్దా? పరలోక రాజ్యం వెళ్ళడానికి పునరుద్ధానం కావాలా వద్దా? ఆ క్రీస్తు మనకి ఆధ్యాత్మికమైన పరలోక రాజ్యం వెళ్ళటానికి పునరుద్ధానం అందరికీ ఉంటుంది. చాలా జాగ్రత్తగా ఆలోచించండి, ఇది చాలా లోతైన సబ్జెక్టు. త్రాగుబోతుడికి పునరుద్ధానం ఉంటుంది, ఆత్మీయులకి పరిశుద్ధులకి పునరుద్ధానం ఉంటుంది. అయితే ఈ పరిశుద్ధులైన అనబడిన వారు ఈ పునరుద్ధానం ఎక్కడ తీసుకుని వెళ్తుందంటే దేవుని రాజ్యంలోనికి తీసుకుని వెళ్తుంది. హల్లెలూయా.
మరి ఆ త్రాగుబోతులు కూడా పునరుద్ధానం ఉంటుంది. వాళ్ళు దేనికి బయటకు వస్తారంటే పాతాళము నరకములో పడద్రోయబడటానికి. Praise lord. ఇక్కడ ఏమంటాడే మనం ఆలోచన చేస్తే, ఆయన పునరుద్ధాన చదవరమాట, ఆయన పునరుద్ధాన బలమును ఎరుగు నిమిత్తము ఆయన శ్రమలలో పాలుబాడుట ఇట్టుదో ఎరుగు నిమిత్తము సమస్తమును నష్టపరుచుకొని పెంటతో సమానంగా ఎంచుకున్నాడంట. అమ్మా, ఈ దినం మనందరం పనులకు డ్యూటీలకు వెళ్ళిపోతే ఏమొస్తాయి? డబ్బులు వస్తాయి. వస్తాయి కదా? వ్యాపారం చేస్తే ఏమొస్తాయి? అదంతా పౌలు అంటున్నాడు, నా పెంటతో సమానంగా నేను ఎంచుకుంటున్నాను, క్రీస్తు కొరకు నేను నష్టపరుచుకుంటున్నాను. అనగా దేవుని కొరకు ఏమైతే మనం నష్టపరుచుకొని దేవుడు పని చేస్తామో, దేవుడు మందిరంలో ఉంటామో, దేవుడు సువార్త ప్రకటిస్తామో, పేదవారికి పరిచర్య చేస్తామో, క్రీస్తు నిమిత్తము ఏమైతే కార్యక్రమాలు మనం చేస్తామో, నీకు నాకు మనకి పునరుద్ధాన బలం ఇస్తానంటున్నాడు. గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభు నామాన హల్లెలూయా. అందుకోసమే మనకి శ్రమలు ఉంటాయి. ఏముంటాయి? అపొస్తలుడు పౌలు ఏమంటున్నాడు? క్రీస్తు యొక్క శ్రమలు నేను పాలు బాగొస్తున్నాయి. బా అంటే యేసు ప్రభు భూమి మీదకి వచ్చి చాలా శ్రమలు పడ్డాడు, అవమానపరచబడ్డాడు, నిందల పాలు. అవునా? ఇవన్నీ ఎవరి కొరకు? ఆత్మలు రక్షించడం మన కొరకే. అలాంటి పరిస్థితి మనం కూడా పాలు పంచుకోవాలంట. ప్రైజ్లో అది యేసు క్రీస్తు కలిగిన మనసు మీరును కలిగి ఉండుడి. మనం ఏం చేస్తున్నాం? ఈ లోకం ఎవరికి శాశ్వతము కాదు, మనం వెళ్ళిపోవాల్సిన ఒక రోజు ఉంది. అయితే పునరుద్ధాన బలము మనకి కలుగుతుందా కలగదా? అది ఎవరి మీద ఆధారపడి ఉంది? ఎవరి మీద ఆధారపడి ఉంది? నీకు తెలుసును, నీ హృదయానికి తెలుసును, దేవుడికి తెలుసును. హల్లెలూయా. నేను చనిపోతే నాకు పునరుద్ధాన బలం దేవుడు ఇస్తాడు. నేను చనిపోతే ఆ పరలోక పట్టణం నాకు ఒక స్థలం ఉంది. ఆ విశ్వాసం, ఆ గురి ఉండాలంటే ఆ భక్తిలో పరిపూర్ణత చెందాలి. దేవునికి స్తోత్రం. మరలా ఏమంటాడు చూడండి, కింద మనం ముందుకు వెళ్ళిపోదాం. ఆ రెండో కొరింథీయులకు రాసిన పత్రిక 1:4 అంటాడు, దేవుడు మమ్మల్ని ఏ ఆదరణతో ఆదరించుచున్నాడో ఆ ఆదరణతో ఎట్టి శ్రమల్లో ఉన్న వారికైనను, ఏంటంట, ఎట్టి శ్రమల్లో ఉన్న వారికైనను ఆదరించుటకు శక్తి గల వారు మగునట్లు ఆయన మా శ్రమ అంతటిలో మమ్మల్ని ఆదరించుచున్నాడు. హల్లెలూయా. ఎలాంటి శ్రమల్లో ఉన్నవారైనను దేవుడు అంటున్నాడు ఆదరిస్తాను అంటున్నాడు. హల్లెలూయా. ఆదరణ, ఓదార్పు, నిరీక్షణ, ధైర్యము ఎక్కడ దొరుకుతుందంటే మనము దేవుడు మాటలు వినుట వలన, దేవుడు కృపలో మనం నిలిచి ఉండటం వలన, దేవుడికి ఎక్కువగా ప్రార్థన చేయటం వలన, మన హృదయంలో దేవుడికి ఎక్కువగా ఎవరైతే అవకాశం ఇస్తారో ఎట్టి శ్రమలు వచ్చినాను వారికి దేవుడు ఆదరణ ఇస్తాను అంటున్నాడు. హల్లెలూయా.
మీకు మాట చెప్పంటారా? మా ఇంట్లో చూడండి, నేను చాలామంది అంటారు పాస్టర్ గారు చాలా హ్యాపీగా నవ్వుతున్నారు. నిజమే, ఆ ఆనందం దేవుడిచ్చాడు. ఆ ఆదరణ, ఆ నిరీక్షణ, ఆ ఓదార్పు, ఆ బలము దేవుడు నాకు అనుగ్రహించాడంటే సేవకులు, సంఘాలు, సువార్తికులు అందరూ నా కొరకు ప్రార్థన చేస్తున్నారు. దేవుడు మాటల చేత నా హృదయం ఎంతో ఆదరించబడుతుంది. మా ఇంట్లో మరణాన్ని ముందు పెట్టుకొని ఉన్నాం. ఏంటంటే డాక్టర్లు చెప్పే మాట అంటే ఇప్పుడు ఏం జరుగుతుంది పాస్టర్ గారికి, మా ముందు ఏముంది? మరణం ఉంది. అంటే ఆ పాస్టర్ గారు ఇప్పుడు కొనుమూస్తుంది, నిద్రాహారం లేవు ఎవరికి. అయినా ఎవరికి చెప్పకుండా దేవుడు మాటల చేత మనం ఆదరించబడుతున్నాం. ప్రైజులో. అయితే ఈ భూమి మీద ఉండగా ఎవరైతే విశ్వాసము కలిగి, బెదర్ చెప్పారు కదా, విశ్వాసము కలిగి నిరీక్షణ కలిగి దేవుళ్ళో బలంగా ఉంటామో మనకి దేవుడు ఇస్తాడంట, పునరుద్ధాన బలమును దేవుడు ఇస్తానంటున్నాడు. హల్లెలూయా. ఏమిస్తాడంట? పునరుద్ధాన బలము మనకు కలగాలి. ఆ పునరుద్ధాన బలం మనకు కలగాలంటే శ్రమలు వస్తాయి, బాధలు వస్తాయి, దుఃఖం వస్తుంది, అన్నీ వస్తాయి. కానీ అన్ని శ్రమల్లో కూడా మనము ఆ యొక్క నిరీక్షణ మనం కోల్పోకుండా మనం ఉంటే దేవుడి రాజ్యములో మనం ఉంటాం. ప్రైజ్లో. మా దేవుడి రాజ్యంలో ఈ లోకం ఎవ్వరికీ అశాశ్వతం ఇదంతా. ఎంత ధనం ఉన్నా, ఎంత ఆస్తి ఉన్నా, ఎంత బలగలు ఉన్నా ఒకరోజు వెళ్ళిపోవలసిన రోజు ఉంది. ఆ రోజు రాకముందు మనం ఏం చేయాలి? ఆ రోజు రాకముందు మనం ఏం చేయాలి? నిరీక్షణ కలిగి దేవుడి శ్రమలలో పాలువారమే ఉండాలంట. హల్లెలూయా. ఎంత ధన్యత అండి. పౌలు ఈ మాటలు చెప్తుంటుంటే పౌలు అంటాడు, నేను శ్రమలో ఉన్నాను, నేను బాధలో ఉన్నాను, నేను దుఃఖంలో ఉన్నాను, అయినను క్రీస్తు పరిచర్య నేను ఆపట్లేదు. ప్రైజులో. ప్రార్థించడం మానలేదు, సువార్త మానలేదు, సంఘాలు బలపరచడం నేను మానలేదు. ఎంత అద్భుతమైన మాటలు చూడండి. ఇలా చెప్పుకుని వెళ్ళిపోతే చాలా మాటలు ఉన్నాయి. చాలా అద్భుతమైన సాక్ష్యం మనం విన్నాం. మరి నిజంగా ఈ మాటలన్నీ మన హృదయంలో దాచుకుని మనం ఏం చేయాలి చెప్పాలి? అందరూ కూడా ఏం చేయాలి? మర్చిపోవాలా? ప్రార్థన చేసి సువార్త ప్రకటించాలి. ఈ భూమి మీద ఒకే ఒక పని అండి, దేవుడు యందు భయభక్తులు కలిగి ఉండి వాక్యాన్ని విని, వినేవారుగా కాదు, విని పాటించేవారుగా ఉండాలి. చెప్పేవారు చాలామంది ఉంటారు, వినేవారు చాలామంది ఉంటారు, మంచిదే, చాలా మంచిది. కానీ దేవుడు కావలసింది ఎవరో చెప్పాలి అందరూ కూడా. దేవుని వాక్యమును పాటించేవారు, నెరవేర్చేవారు కావాలి. ఎవరైతే నెరవేరుస్తారో దేవుడిని శ్రమలున్నా దేవుడిని దీవిస్తాడు. అమ్మా చాలా జాగ్రత్త. ఇశ్రాయేలు ప్రజలకి ఒక పక్క శ్రమ, ఒక పక్క ఆశీర్వాదం. నిర్గమకాండం 3వ అధ్యాయం 7వ వచనం మనం చూస్తే వారి సంతతిని బహుగా ఉత్పత్తి చేస్తున్నాడు, బహుగా ఆశీర్వదిస్తున్నాడు. మరో పక్క పొరుగు ద్వారాగా శ్రమలు.
శ్రమలు ఒక పక్క చెప్పండి, ఆశీర్వాదము మరొక పక్క. అంటే దేవుడు ఎందుకు ఈ శ్రమలు అనిపిస్తాడంటే, అనుమతిస్తాడంటే, ఈ శ్రమల గుండా మనం ఎప్పుడైతే భక్తులు ఎదుగుతామో రాబోయే దినాల్లో మనం ఒక వైపు చూడము, వెనక వైపు చూడము, మనం కృంగిపోము. ఎలాంటి శోధన వచ్చినా, ఎలాంటి బాధ వచ్చినా దేవుడిలో రోషముగా మనం నిలబడతాం. ప్రైజ్లో హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. అందరూ తల వంచండి, ప్రార్థన చేసుకుందాం. మరలా నేను పెద్ద చర్చికి వెళ్ళాలి. లాజరస్ గారి ముందుకు వచ్చి వచ్చింది ప్రార్థన చేస్తారు. అలాగే ఆ తర్వాత ఎస్తేరు వాక్యం మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 23వ వచనం నుంచి 31 వచనం వరకు చదువుతారు. అందరూ మోకరించిన వారు మోకరించండి, కూర్చున్న వారు కూర్చోండి. బలను సమీపిస్తుండగా నీ హృదయం నీకు తెలుసును, ప్రభువుకు తెలుసును. ఒప్పుకొని ప్రార్థన చేస్తూ మరి బలను సమీపిద్దాం. ప్రతి ఒక్కరు కూడా యేసుక్రీస్తు ప్రభువారు నీ కొరకు నా కొరకు కల్వరిగిరిలో ఎంతగానో ప్రాణత్యాగం చేశారు. హల్లెలూయా. చిన్న ప్రార్థన.
దేవాని స్తోత్రము, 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 స్తోత్రము. పరిశుద్ధుడానికి స్తోత్రము, పరమందు ఆసీనుడానికి స్తోత్రము నాయన. నా తండ్రి ఇదిగో ప్రభువా, అయ్యా నా తండ్రి 10 గంటల నుండి ప్రభువా లేటు క్షణ వరకు నాయన పాటల్లోని మెల్లని స్వరం వినిపించేవు తండ్రి. అయ్యా నీకు వందనాలయ్యా, వందనాలు, వందనాలు ప్రభువా. ఆరాధనలో ప్రభువా అయ్యా నీ పరిశుద్ధాత్మన ప్రభువా దేవా నీ బిడ్డలైన మా అందరి మీద కుమ్మరించినందుకు నీకు వందనాలు ప్రభువా. అయ్యా ఇదిగో నాయనా నా తండ్రి వాక్యములకు వెలుస్తుండగా ప్రభువా నా తండ్రి నీ దాసులను నిలబెట్టుకొని ప్రభువా అయ్యా తన జీవిత చరిత్ర ప్రభువా అయినా నా తండ్రి అద్భుతమైన ఆ సాక్ష్యమునైనా నా తండ్రి నీ దాసుల్లో ఉండినైనా నువ్వు మాట్లాడించిన విధానాన్ని బట్టి నీకు వందనాలు ప్రభువా. అయ్యా నీ దాసుడును ప్రభువా ఇంకనూ ప్రభువా నలుమూలల ప్రభువా అనేక సంఘాలకు వెళ్ళి ఆ సాక్ష్యము చెప్పే దేవా నా తండ్రి ఆ ధన్యత బిడ్డకి ఇవ్వండి తండ్రి. దేవా నా తండ్రి నీకు వందనాలు, వందనాలు నాయన. ఇదిగో కుటుంబం సహితంగా ఈ స్థలానికి వచ్చాడు దేవా, తన కుటుంబాన్ని తనకిచ్చిన సంఘాన్ని బిడలను దీవించి ఆశీర్వదించి తండ్రి. గొప్ప దేవుడా నీకు వందనాలయ్యా. ఇదిగో నా తండ్రి బల్ల కార్యక్రమంలోకి వెళ్ళిస్తుండగా ప్రభువా నా తండ్రి నా శరీరము తిని నా రక్తము తాగితేనే కానీ నాలో పాలు లేదని చెప్తున్నావు తండ్రి. గొప్ప దేవుడా నీకు వందనాలయ్యా. నీ శరీరము తిని నీ రక్తము తాగిస్తుండగా ప్రభువా దేవా నా తండ్రి మాలో ఏమన్నా లోపాలుంటే కనుక ప్రభువా అవన్నీ దేవా నా తండ్రి నీ పాదాల దగ్గర ఒప్పుకొని సరి చేసుకొని ప్రభువా సిద్ధ మనసు కలిగి ప్రభువా నా తండ్రి నా తండ్రి అయ్యా యథార్థ హృదయముతో ప్రభువా దేవా కన్నీళ్ళతో నీ పాదాల దగ్గర కనిపెట్టి.